గ్రైండర్లో రుబ్బితేనే గారెలు మెత్తగా వస్తాయి, మిక్సీలో రుబ్బితే గట్టిగా వస్తాయి అంటారు. కానీ పూజల టైంలో అదంతా మనకి అవ్వదు కదండి. గ్రైండర్లో అంతా రుబ్బుకొని చేసుకొని పొద్దున్నే ఎక్కడవుతుంది. సో మిక్సీలో కూడా చాలా సాఫ్ట్గా చాలా క్రిస్పీగా వస్తాయి. నాకైతే మాత్రం ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే చాలా సింపుల్. మీరే చూడండి, ఆయిల్ కూడా పీల్చుకోలేదు. ఒకసారి ఎలా చేస్తారో చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, ఓకేనా? మీరు గుళ్ళు పప్పు తీసుకున్నా కానీ లేదంటే పొట్టు పప్పు తీసుకున్నా కానీ ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని నానబెట్టుకోండి. శుభ్రంగా కడుక్కొని తర్వాత నానబెట్టుకోండి. ఒక 4 గంటలు చక్కగా నానబెట్టుకోండి. పప్పు నానిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కొని మిక్సీలో వేసుకోండి. మిక్సీ మాత్రం ఫుల్గా వేసేసుకోకూడదు, సగం వేసుకోండి పిండి అంతే. మిక్సీలోనే సగానికి రావాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత నీళ్ళు వేయకుండా రుబ్బమంటారు కదా గారెల కోసం. కానీ మిక్సీలో రుబ్బేటప్పుడు ఏంటంటే కొంచెం మనం కొంచెం కొంచెంగా ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వాటర్ వేసుకొని రుబ్బుకుంటేనే మిక్సీ వేడవకుండా పప్పు కూడా చక్కగా మెత్తగా వస్తుంది. అలా రుబ్బుకుంటేనే గారెలు బాగా వస్తాయి. అలాగని ఎక్కువ వాటర్ వేయకుండా జారిపోతుంది. చూసారా, పిండి ఇలాగ జిగురుగా ఉండాలన్నమాట. అలాంటప్పుడే మనకి గారెలు నూనె పీల్చుకోకుండా మెత్త మెత్తగా క్రిస్పీగా వస్తాయి. వాటర్ ఎక్కువైనా లేదా సాల్ట్ ఎక్కువైనా ఆయిల్ పీల్చుకుంటే గారెలు ఎప్పుడూ కూడా మిక్సీలో రుబ్బినా కానీ గ్రైండర్లో రుబ్బినా కానీ సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. సాల్ట్ వాటర్ ఈ రెండు ఎక్కువైనప్పుడే మనకి గారెలు ఆయిల్ పీల్చుకుంటాయి. సో చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. సాల్ట్ మనం గారెలు వేసేటప్పుడు ముందు ఒక 5 నిమిషాలు కూడా కాదు, మనం కరెక్ట్గా ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు వేసుకోండి సాల్ట్. అప్పుడు మిక్స్ చేసేసుకొని అంతాను వెంటనే గారెలు వేసుకోవాలి. సాల్ట్ వేసేసి పక్కన పెట్టేసుకొని పిండి తర్వాత గారెలు వేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయిల్ లాక్కుంటాయి, జాగ్రత్తగా ఉండండి. కొంచెం పిండి నీటిలో వేసాను కదా గారె వేయడానికి ముందు. ఎందుకు వేసానంటే పిండి నీటిలో అలా తేలినప్పుడు మనకి గారె పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం. నీటిలో మునిగిపోయింది అంటే కనుక వాటరో సాల్టో ఏదో ఒకటి ఎక్కువైందని అర్థం. అలా చెక్ చేసుకోండి, ఓకేనా? ఒకవేళ మీకు వాటర్ ఎక్కువైపోయింది, లూజ్గా ఉంది పిండి అనిపిస్తే కనుక కొంచెం ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకొని తర్వాత గారెలు వేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. నేను చిన్న చిన్నగా వేసుకున్నాను గారెలు, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చినాయి. పూజల టైంలో మనం చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి మార్నింగ్ టైంలో. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Please like, share and subscribe my channel. Thanks for watching friends.